మందమర్రి మార్కెట్లో మరొక గుండం దగ్గరికి వచ్చిన. చూడండి ఏ విధంగా డెకరేషన్ చేశారో సవార్లను కానీ.
5.
మీరు ఒకసారి మంచిగా గమనించండి, ఈ గుండంలో సవార్లు వేరే రకంగా డిఫరెంట్గా వీళ్ళు తయారు చేసారు. ఒకసారి మంచిగా గమనించు. గమనించారా మీరు? ఈ గుండంలో డిఫరెంట్గా ఈ సవార్లను వీళ్ళు తయారు చేశారు. వీటి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. మందమర్రి మార్కెట్లో ఈ గుండం ఉంది. అన్న, గుండం పేరు?
నాలా హైదర్.
నాలా హైదర్ గుండము. మన వాళ్ళ పేర్లు చెప్తే ఈజీగా అర్థమవుతుంది ప్రజలకు.
హుస్సేన్.
ఆహా, కాదు, ఇది మీరు నువ్వు ఆవు.
మెయింటైన్ చేసేవారు. రాజు, మన్యం భరత్, కలవేన శ్రీకాంత్,
రాజు, మన్యం భరత్, కలవేని శ్రీకాంత్, కళ్యాణ్, సాయి, వీళ్ళందరా?
కలవేన కళ్యాణ్, సాయి, అందరూ, రోహిత్, వీళ్ళందరూ ఉన్నారు.
వావ్, అయితే ఇక్కడ చాలా పెద్ద స్ట్రెంత్ ఉన్నది. ఇప్పుడు వీళ్ళందరూ అందుబాటులో లేరు. ఈ ఉన్న వాళ్ళనే నేను కొన్ని వివరాలు అడిగి నేను మీకు చెప్తా. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మరి వివరాలు అడిగి తెలుసుకుందాం. మరి మీరు మంచిగా శ్రద్ధగా వినండి. ముందుగా మొహరం శుభాకాంక్షలు మీ అందరికీ. ఇది 2025వ సంవత్సరం. పట్టుకొని కానీ దూరం దగ్గర ఉండిపో అందులో కోరు.
క్యాప్ లేదు కదా.
ఓకే సరే. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
మీరు దగ్గర ఉండరా ఒక్కొక్కటిగా మరి? రైట్. నాకు తెలిసి ఇది ఒకటి నాలుగో సంవత్సరం అనుకుంటాను. మూడా?
మూడు.
అయితే నేనే మిస్టేక్ అయింది. నేను మీరు పెట్టినప్పుడు ఫస్ట్ నేను వచ్చిన చూపెట్టిన కూడా ఈ దేవుళ్ళను.
కొత్త సంవత్సరం అనేసి.
అప్పుడు మూడు ఉన్నాయా బ్రదర్?
అప్పుడు ఒకటి నిలిచి ఉంది, ఇంకా రెండు ముస్తాబు సిద్ధంగా ఉంది.
ఆహా, అప్పుడు నేను ఒక్కటే ఉన్నప్పుడు వచ్చేసి చూపెట్టిన.
వచ్చిండు.
ఒక దాని తర్వాత ఒకటి చేసుకుంటుంటారు అన్నట్టు.
ఈ సవాళ్ళను ఒకసారి వాటి పేర్లు చెప్తారా?
తన పేరేమో హసన్ హుసేన్ నాలా హైదర్.
ఎటు లాస్ట్ వన్ చెప్పండి మళ్ళా.
హసన్ హుసేన్ మౌలాలి. సెకండ్ నాలా హైదర్.
నాలా హైదర్,
తర్వాతేమో రడా హుసేన్.
రడా హుస్సేన్. మరి ఇవి వేరే గుండాలలో ఉన్నట్టుగా లేవు కదా, ఎట్లా మీరు డిఫరెంట్గా తయారు చేసారు?
కాదు, ఇవేమో సొంతంగా అందరి లెక్క కాకుండా కొద్దిగా బాగా మంచి కనబడాలనేసి మేము పీరీలను ఛాతీ అనేది కొత్త రకంగా కేవలం బొంగు కర్రలను వినియోగించి ఛాతీని ఆ రూపం వచ్చేటట్టు తయారు చేస్తాం అన్నట్టు. దానివల్ల అవి ప్రత్యేకంగా కనబడతాయి.
ప్రత్యేకంగా ఉన్నది అట్లా డిఫరెంట్గా ఉంది. ఇంకా మీరు కూడా ఇదే గుండంలో ఉంటారా?
అవును, ఇదే గుండంలో సభ్యుని.
మీకు దేవుడు వస్తుందా?
వస్తుంది.
ఏ దేవుడు?
హుస్సేన్.
ఎప్పటి నుంచి మీకు వస్తాను దేవుడు?
మాకు 3 సంవత్సరాలు అవుతుంది.
నీకు రావట? అంటే ఇంతకుముందు మీ వాళ్ళ ఎవరికన్నా దేవుడు వచ్చేది ఉందా?
లేదు లేదు, ఇక్కడికి వచ్చినాక దేవుని నమ్ముకొని దేవుడు వచ్చింది, అనుభవం జరిగితే మంచి జరిగితే దేవుడు అనేది వచ్చింది.
నాకు బాగా జరిగితే
ఇప్పుడు ఈ దేవుడు రావాలి అని అనుకునే వాళ్ళు వచ్చేసి ఉంటే వస్తుందా, ఏదైనా నిష్టగా పాటించాల్సి వస్తుందా?
నిష్టగా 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 ఉండి పాటిస్తేనే తనకి ఇష్టమైంది ఉంటేనే.
ఏ విధంగా చెప్పండి.
నిష్టగా అంటే అబద్ధాలు అనేది ఆడకుండా, నీసు మందు మద్యాలన్నిటిని దూరం ఉండి ఒక మాల మాదిరిగా వేసుకొనేసేసి ఈ 11 రోజులు ఉంటే మేము దాని పద్ధతిగా చేసుకుంటే ఆ దేవుడు వచ్చేటట్టు ఉండేది ఉంటే ఆ మనిషి మీదకి వచ్చేసేసి మాట్లాడుతాడు.
లేకపోతే రాదు.
లేదు, అది ఏది ఎవరికి పడితే వాళ్ళకి వచ్చేది కాదు.
అదే దాని గురించి.
ఒకటి అది రావాలంటే కొన్ని పద్ధతులు ఉంటాయి, వాటిని పాటించు చేసుకున్నదంటే దేవుళ్ళు అనేది మనకు హాల్ అనేది ఒంటి మీదకి వస్తుంది.
మీరు ఎన్ని సంవత్సరాలు అయింది మీరు దేవుడు రావట్టి?
నేను ఇది వరకు నేను ఇది 23వ సంవత్సరము. 23వ సంవత్సరం నుంచి 23 సంవత్సరాలు, 23 సంవత్సరాల నుంచి వెళ్ళి 3 సంవత్సరాల నుంచి నేను బయటికి వచ్చి సొంతంగా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
23 సంవత్సరాలా? వావ్! అంటే ఇంతకుముందు మీరు వేరే కాడ ఉండేనా?
వేరే దగ్గర ఉండే.
ఎక్కడో చెప్తారా?
మామూలే, ఓకే. దానివల్ల మాకేం లేక కాకపోతే ఏంటంటే మేము సొంతంగా పెట్టుకోవాలనేసి పక్కకు వచ్చి చేసుకుంటున్నాం.
సరే, ఇప్పుడు నీకు దేవుడు వచ్చి 23 సంవత్సరాలు అవుతుందా, లేకుంటే నువ్వు
23 సంవత్సరాలు అవుతుంది.
అప్పటి నుంచి నీకు దేవుడు వస్తుంది?
23 సంవత్సరాలు.
ఏ విధంగా ఉంది మీకు, ఎట్లా అనిపిస్తుంది మన సవాళ్ళకు సేవ చేయడం కానీ?
మాకు అన్ని రకాలుగా బాగానే జరుగుద్ది. ఇంటి పరంగా బాగానే ఉంటుంది, ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏం లేకుండా అందరితో కలిసిమెలిసి అంత మంచిగానే ఉంటుంది. ఎవరికైనా గొడవలు కాకుండా అందరూ మేము కలిసిమెలిసి మంచిగా చేసుకుంటాం. ఏమైనా గొడవలు అవుతున్న సందర్భంగా కానీ దేవుడు అని తలుచుకునేసి మాకు ఆ గొడవలు ఇట్లా జరగకుండా అంత మంచిగా సంతోషంగా చేసుకుంటాం.
పండుగ అనేది ఏ రోజు వస్తుంది?
ఇది పండగ అనేది మేము పండగ అనేది కాదు, కానీ మేము అనేది ఒక జరుపుకునే కార్యక్రమం కాబట్టి జరుపుకుంటున్నాం.
అందరు సోమవారం అని
సంతోషంగా కాకుండా మేము బాధాకరంగానే జరుపుకుంటాం.
సోమవారం రోజు అంట కదా,
సోమవారం. సోమవారం పెద్ద మనిషి మన మార్కెట్ ఉండాలి, పెద్ద
పెద్ద మనుషులు నిర్ణయించిండ్రని
7 తారీఖు పండుగ జరుగుతుంది సోమవారం.
మనుషులు నిర్ణయించుకున్నది సోమవారం.
సోమవారం సాయంత్రం పూట కదా ఎక్కువ మొత్తం జరిగేదంతా.
సాయంత్రం సాయంత్రం పూట
6 గంటల సమయం అజ అయినాక జరుగుతుంది.
మళ్ళీ ఇంకొకటి, నాకు తెలిసి నేను ఇక్కడనే పుట్టిన మందమర్రిలో ఈయనే పెరిగిన, మన మందమర్రిలోనే నాకు అద్భుతంగా ఈ సవార్లది ఒక పండుగ జరుగుతుందని అనుకుంటున్నా.
ఘనంగా జరుపుకుంటారు, ఇక్కడ ఘనంగా జరుపుకుంటారు.
ఘనంగా జరుగుతుంది. మరి ఇక్కడ ఇదే విధంగా వేరే ఎక్కడన్నా మీకు తెలిసి ఉందా, లేదా మన మందమర్రే ఉందా?
ఉన్నది, ప్రతి చోట ఉంటుంది. కాకపోతే ప్రత్యేకంగా మందమర్రిలో మాత్రం అన్ని అన్నదమ్ముల కలుసుకొని మంచిగా చేసుకుంటాం సంతోషంగా.
మన దగ్గర పెద్దది కదా, మన బాగా పెద్దగా జరుగుతుంది.
మన దగ్గర పెద్ద మొత్తాన జరుగుద్ది. 6 గుండాలు ఒక జగలు ఉండడం వల్ల మాకు ఇక్కడ పెద్ద జరుపుకుంటాం అన్నట్టు.
సంతోషం అన్న, మీరు మా యూట్యూబ్ ప్రేక్షకులకు మంచి సవార్ల గురించి వివరాలు ఇచ్చినందుకు ఈ కాసిపేట స్వామి మీకు ధన్యవాదాలు తెలుపుతాడు.
Thank you.
Right, విన్నారు కదా అన్న ఏం చెప్పిండో. మామూలుగా అయితే దేవుడు వస్తుందని అనుకోవడం చాలా తప్పు. నిష్టగా ఉండి ఆ దేవుణ్ణి, ఆ సవార్లను కొలిస్తే అప్పుడు ఒంటిపైకి వస్తాడు. అంతేగాని ఎవరు పడితే వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితులలో దేవుడు రాదు అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. చూడండి, చూస్తూనే ఉండండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీ అందరికీ నేను చూపెడతా. వేరే గుండం కాడికి పోతా, తిరుగుతా, మందమర్రి, యాపల, ఇక్కన్నా అక్కన్నా నాకేది లేదు, ఏడికి పడితే ఆడికి పోతా, ఎక్కడ పడితే అక్కడనే చూపెడతా. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా కాసిపేట స్వామి.
మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికి తెలిసినట్టు చేయర్రి.
లైక్ చేయండి.
మీరు ఏం చేసినా కూడా మందమర్రి ఊరి కోసము పని చేయండి, సరిపోతుంది. ఊరి కోసం చేయండి,
ఊరు బాగుండాలని చేయండి, ఊళ్ళో అందరు బాగుండాలని చేయండి.
ఊరి కోసం మీరు సపోర్ట్ చేయండి, సరిపోతుంది. ఊరి కోసం సపోర్ట్ అయితే చాలు. ఉండాలా మళ్ళా మీ గల్లీలో, మీ ప్రాంతంలో, మీ ఊరిలో సవార్లు ఉన్నట్టయితే వాటిని ప్రపంచానికి చూపెట్టాలి అని అనుకుంటే మాత్రమే ఈ కాసిపేట స్వామిని సంప్రదించండి. నంబరు వీడియోలో ఉంటుంది, లేదా కామెంట్లో రాయండి, నేను వెంటనే మీకు ఆన్సర్ ఇస్తా. ఉంటా, మీ కాసిపేట స్వామి.
ఇక్కడ పిన్ను అది మన.